Repe deepavali ఆడవారు marchipokunda e rangu చీరను kattukondi chalu. nindu noorella saubagyam, భర్తకు nindu noorella aishu, అంతేకా కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. రంగు చీర అంటే ఏ రంగు చీరను కట్టుకోవాలి అని ప్రతి ఒక్కరికి సందేహం కలుగుతుంది. లక్ష్మీదేవి రంగు, రూపము, రుచి, సువాసనలో ఉంటుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులలో కొన్ని రకాల దుస్తులు ఉంటాయి. అయితే మన జీవితం పైన కొన్ని రకాల దుస్తులు అనేవి ఖచ్చితంగా ఎఫెక్టును చూపుతూ ఉంటాయి. మన జాతకంపై ఆ రంగు దుస్తులు ప్రభావం చూపుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరం కూడా ఏది కోరుకుంటామో ప్రతి ఒక్కరం మంచి సుమంగళీ తత్వాన్ని nindu noorella ఇవ్వమని, అలానే అన్యోన్యమైన దాంపత్య జీవితాన్ని ఇవ్వమని లక్ష్మీదేవిని కోరుకుంటూ ఉంటాము. దానికోసమే ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు చేస్తూ ఉంటాము. మన పిల్లలు, మన కుటుంబం అంతా బాగుండాలి అని కోరుకుంటూ ఉంటాము. మన saubagyam బాగుంటేనే మనం కూడా చల్లగా nindu noorella జీవించగలుగుతాము అని, మరి ఇవన్నీ జరగాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అని కోరుకుంటాము. అంతేకాదు, ధనానికి లోటు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా జీవితాంతం ఆనందంగా, ఐశ్వర్యంతో, ఆరోగ్యంగా జీవించాలి అని ప్రతి స్త్రీ కూడా కోరుకుంటూ ఉంటుంది. అలానే హిందూ పురాణ ధర్మాల ప్రకారం దీపావళికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పూర్వకాలం నుండి దీపావళిని ఎంతో ఘనంగా జరుపుకోవటం ఆనవాయితీ. దీపావళి రోజు లక్ష్మీ గణపతులను పూజించటం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. ఈ దీపావళి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగుని తీసుకురావాలి అని కోరుకుంటూ ఉంటాము. దీపావళి అనేది చెడుపై మంచిని సాధించినటువంటి రోజు. ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని ఎవరు పూజించినా సరే, కటిక దరిద్రుడైనా సరే అపర కుబేరులుగా మారుతారు అని నమ్ముతూ ఉంటాము. దీపావళి రోజు ఇల్లంతా దీపాల కాంతుల్లో నిండిపోతుంది. ఎక్కువ దీపాలను వెలిగించడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే సైన్స్ పరంగా కూడా దీపాలను ఎక్కువ వెలిగిస్తే మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. మనం రోజంతా ఎన్నో పనులు చేసి బయట కష్టపడి వస్తూ ఉంటాము. అలా వచ్చే దారిలో మనతో పాటు ఎన్నో చెడు గాలి, దుష్టశక్తి ప్రభావాలు కూడా ఇంట్లోకి వస్తుంది. అంటే నెగటివ్ ఎనర్జీ. ఆ నెగటివ్ ఎనర్జీ కూడా ఈ దీపావళి రోజుని తొలగించుకోవచ్చు. దీపాలను ఎక్కువగా వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే దుష్టశక్తి ప్రభావాలు వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎక్కడైతే ఎక్కువ కాంతి ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి నిలవదు. ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడే జ్యేష్ఠాదేవి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే వెలుగుల కాంతి ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుభప్రదమైన దుస్తులు, ఉతికిన దుస్తులు, మంగళకరమైన వస్తువులు, అలానే మంచి సువాసన ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. శుభప్రదమైన దుస్తులు అంటే ఏవి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని రంగుల దుస్తులు అనేవి మన జీవితంలో చాలా మంచి అద్భుత యోగాన్ని తెచ్చిపెడతాయి. అందులోనూ ముఖ్యమైనటువంటి తిథి వారాలలో వేసుకున్నటువంటి దుస్తులు. కొన్ని రకాల దుస్తులు శనీశ్వరునికి ఇష్టం ఉంటాయి. అయితే అందులో శనీశ్వరునికి ఇష్టమైనటువంటి దుస్తులు నల్లటి వస్త్రాలు. ఈ నల్లటి వస్త్రాలు కావచ్చు, నీలి రంగు వస్త్రాలు కావచ్చు, శనీశ్వరునికి ఇష్టం. ఇవి కొన్నిసార్లు కలిసి రాకపోవచ్చు. ఎప్పుడైనా సరే మన జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవాలి అన్నా, శనీశ్వరుని దుష్ప్రభావాలకు గురి కాకుండా ఉండాలి అంటే మనం మంచి మంగళకరమైనటువంటి రోజుల్లో నల్లటి దుస్తులు, నీలిరంగు దుస్తులను ధరించకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళు నీలిరంగు గాజులను, నల్లటి రంగు గాజులను ధరించకూడదు. సుమంగళి స్త్రీలైనా సరే, పెళ్లి కాని స్త్రీలైనా సరే ఈ వస్తువులు ధరించకూడదు. ఈ వస్తువులు అలానే ఈ దుస్తులు ధరించితే గనక ఖచ్చితంగా వారికి శనీశ్వరుని బాధలు, దుష్ప్రభావాల వల్ల అష్టకష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగని నలుపు రంగు దుస్తులు అసలు ధరించనే ధరించకూడదా, నలుపు రంగు మనం వేసుకునే దుస్తుల్లో ఉండకూడదా అంటే అది కాదు. మనం వేసుకునే రంగు అనేది పూర్తిగా నలుపు రంగుగా ఉండొద్దు. వేరే రంగు దుస్తుల్లో నలుపు రంగు ఉంటే పర్వాలేదు. అంటే నలుపు, తెలుపు, ఆకుపచ్చ ఇవన్నీ కలిసి ఉన్నటువంటి దుస్తులు వేసుకోవచ్చు. అలాగని నల్లటి రంగు, పూర్తి నలుపు రంగు అనేది కొంత నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. మన చుట్టూ కూడా నెగిటివిటీని క్రియేట్ చేస్తుంది. అప్పుడు ఏదో ఒక రకమైనటువంటి సమస్య పట్టి పీడిస్తూ ఉంటుంది. అది డబ్బుకి సంబంధించి కావచ్చు, లేదా ఇంట్లో భార్యాభర్తల మధ్య కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఇతర ఏదైనా పనిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇలా ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేది వస్తుంది. ఇక అందుకే e rangu దుస్తులను మాత్రం deepavali రోజు వేసుకోవద్దు. పూర్తిగా నల్లటి రంగు, పూర్తిగా నీలి రంగులో ఉండే దుస్తులు వేసుకొని, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు, సుమంగళి స్త్రీలు మాత్రం ఈ పని చేయొద్దు. పూర్తిగా నల్లటి రంగు, పూర్తిగా నీలి రంగు దుస్తులు కానీ, చీరలు కానీ, నగలు కానీ, అంటే గాజులు వంటివి కూడా ధరించకూడదు.
అలా ధరిస్తే భర్తకి ఆటంకాలు వాటిల్లుతాయి. అంతేకాదు, మీ దాంపత్య జీవితంలో గొడవలు, చికాకులు, మీ వైవాహిక జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ దీపావళి రోజున మరి ఆడవాళ్ళు ఏ రంగు దుస్తులను ధరిస్తే బాగా కలిసి వస్తుందో, దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోయి అన్యోన్యత నెలకొంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక మనం e rangu దుస్తులను వేసుకొని లక్ష్మీదేవి పూజను చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. దీపావళి రోజు లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. దీపావళి amavasya రోజు లక్ష్మీదేవి గుడ్లగూబపై రాత్రి సమయాలలో, అందులో అర్ధరాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణకి వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ దీపావళి రోజు ఆడవాళ్ళు e rangu చీరను కట్టుకొని, e rangu గాజులను వేసుకొని లక్ష్మీదేవిని పూజించండి. కలకాలం nindu noorella సౌభాగ్యంతో సంపదతో ఖచ్చితంగా ఉంటారు. ధనానికి లోటు అనేది ఉండదు. ఆరోగ్య సమస్యలు రావు. మీ జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి మలుపు తిరుగుతుంది. మనం దుస్తులను దానంగా ఇస్తే, ముఖ్యంగా పేదవారికి దుస్తులను దానంగా ఇస్తే వారు ఎంతో సంతోషిస్తారు. ఆ సంతోషంలోనే మనకు ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనకు మన పిల్లలకి ఎన్నో జన్మాల పుణ్యం లభిస్తుంది. అది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. పేదవారిని ఎప్పుడైతే గౌరవిస్తామో వారికి అవసరాలకి తగినటువంటివి ఏవైతే ఉంటాయో, అంటే వారికి నిత్యావసర సరుకులు కావచ్చు, దుస్తులు కావచ్చు, అన్నం కావచ్చు, ఇలా ఏదైనా దానం చేయండి. అలా చేసినంత పుణ్య ఫలితం ఏ పూజ చేసినా రాదు అని చెప్పుకోవడంలో సందేహమే లేదు. మనకు ఉన్న దాంట్లో లేని వారికి కొంచెం పెడితే అందులో వచ్చిన ఆనందము, అందులో వచ్చిన పుణ్య ఫలితము ఇంకా దేనిలో రాదు అని చెప్పుకోవచ్చు. ఇలా పూజలు చేస్తూ, అలా పేదవారికి దానం చేస్తూ, ఎవరిని హింసించకుండా, బాధ పెట్టకుండా ఎవరైతే మంచి నీతి న్యాయం వైపు నడుస్తూ ఉంటారో అలాంటి వారికి శనీశ్వరుని బాధలు జీవితంలో రానే రావు. శని భగవానుని ఆశీస్సులతో ఏదో ఒక రోజు ధనవంతులుగా మారి తీరుతారు. అయితే రేపు దీపావళి amavasya రోజు ఆడవారు marchipokunda ఆకుపచ్చ రంగు చీర, పసుపు పచ్చ రంగు చీర, ఎర్రటి చీర, అలానే ఆరెంజ్ ఆరెంజ్ కలర్ రంగులో ఉండే చీర, తెలుపు రంగులో ఉండే చీరను kattukondi. తెలుపు అంటే ప్యూర్ తెలుపు కాకుండా క్రీమ్ కలర్లో ఉండే చీరను kattukondi. లేదా తెలుపు రంగు చీరకు ఎర్రటి బార్డర్, గోల్డ్ కలర్ బార్డర్ వచ్చినటువంటి చీరను kattukondi. చాలామంది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగు కేవలం పసుపు రంగు మాత్రమే అనుకుంటారు. కానీ అమ్మవారికి తెలుపు రంగు చీరలు అన్నా చాలా ఇష్టం. కానీ వాటికి బంగారు రంగు అంచు కానీ పట్టు అంచు కానీ వస్తే అది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మగవారు కూడా పట్టు బట్టలు వేసుకుంటే చాలా శుభప్రదం. రేపు deepavali amavasya రోజు మగవారు కూడా తెల్లని పట్టు బట్టలు ధరించి, ఆడవారు కూడా పసుపు, ఎరుపు, ఆరెంజ్ కలర్, తెలుపు రంగు పట్టు బట్టలను ధరించి అమ్మవారి పూజలు చేసుకోండి. ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఎరుపు రంగు గాజులను ధరించండి.